ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manamtv. నేను మీ చార్మి. Manamtv ఉంది మనకోసం. ఈ మధ్య కాలంలో ప్రతి సినిమా అటు కులం పరంగాను లేకపోతే మతపర కలహాలకి సంబంధించి ఒకానొక సందర్భంలో రజాకారులు చేసిన పరిపాలన, మొఘలు ఎంత దారుణంగా చేశారు ఏంటి, రజాకార్ సినిమా కానివ్వండి, అదేవిధంగా మనకి చావా సినిమా తీసుకోండి, హిందుత్వానికి సంబంధించి కేరళ స్టోరీస్, కాశ్మీర్ ఫైల్స్, ఇలా ఎన్నో. ప్రతి సినిమా వెనకాల ఓ స్టోరీ, అది నిజం, నిజం బట్ట బయలు చేసే ఒక నిజం. అదేవిధంగా తాజ్మహల్కి సంబంధించి ఈ మధ్య కాలంలో కూడా ఒక సినిమా వచ్చింది. తాజ్మహల్ కింద అటు శివలింగం ఉంది అని, అది మక్కా కాదని మహంకాల్ అని చెప్పేసి. సో ఇలాంటి సినిమాలు ఈ మధ్య కాలంలో ఎక్కువ అవుతున్నాయి. మరి ఇప్పుడు ఇంకో సినిమా రాబోతుంది. ఈ దానికి సంబంధించి బాయ్కాట్ కేరళ స్టోరీస్ అంటూ హ్యాష్ ట్యాగ్ కూడా నడుస్తున్నాయి. ఎస్, ఈరోజు కేరళ స్టోరీ 2 గురించి మాట్లాడుకుందాం. లాస్ట్ టైం మనం చూసుకుంటే కొన్ని కొన్ని ప్రాంతాలలో కేరళకి సంబంధించిన అమ్మాయిలకి సంబంధించి ఎవరెవరైతే కేరళలో అటు ముస్లింల మత్తులో పడి వాళ్ళ ప్రేమలో పడిపోయి జిహాద్కి సంబంధించి వాళ్ళ దాంట్లో వెళ్ళిపోవడం జరిగిందో వాళ్ళ మీద నడిచింది. అప్పట్లోనే ఆ స్టోరీకి సంబంధించి చాలా దుమారం రేపింది. ఇక కాశ్మీర్ ఫైల్స్కి సంబంధించి అలా ఎన్నో వచ్చాయి. ఇప్పుడు మళ్ళీ కేరళ స్టోరీ 2, ఈ సినిమా ఇంకెక్కువ దారుణంగా ఉండబోతుంది. ఎందుకంటే ఇందులో రాజస్థాన్, మధ్యప్రదేశ్, అదేవిధంగా ఒక 3 ప్రాంతాల నుంచి అమ్మాయిలను ఎలా మభ్యపెట్టి మేరా సలీం ఎహసాన్ అయ్యి డైలాగ్స్, ఇందులో డైలాగ్స్ ఇంకా కొన్ని సంవత్సరాలలో భారత్ ఉండదు, ఇస్లామిక్ స్టేట్గా మారుస్తాం, ఇస్లామిక్ కంట్రీగా మారుస్తాం. ఇంకో డైలాగ్, మేరా సలీం ఎహసాన్ అయ్యే మేరా సలీం అచ్చా హై, నేను మత మార్పిడి చేసుకోను అని హీరోయిన్ అడుగుతుంటుంది. చేసుకోకు, I'm a good person, నేను మంచివాడిని, నేను ఈ మతాల మీద నమ్మను, నేను పెళ్ళైన తర్వాత రీల్స్ చేసుకోవచ్చా, ఏమైనా చేసుకోవచ్చా, చేసుకో, నీ ఇష్టం. ఫస్ట్లో అంతా బాగానే ఉంటుంది, మీకు సంబంధించి అన్నిటికీ గంగిరెద్దులాగా నెత్తూపుతారు, నువ్వు ఏదంటే అది, నువ్వు ఏదంటే సరే. కానీ ఎట్టకేలకు పెళ్లి చేసుకున్న తర్వాత కుబూల్ హే కుబూల్ హే కుబూల్ హే అని చెప్పిన వెంటనే దానికి సంబంధించి అఫీషియల్గా వాళ్ళ నిజ స్వరూపం బయట పెడతారు. రీల్స్ చేసుకొని ఇవ్వట్లేదు అని ఒక సీన్ ఏదైతే బయటకు వచ్చిందో అదొకటి. ఏతో నా ఇన్సాఫీ హే, ఇది కరెక్ట్ కాదు అని అడుగుతుంది, ఇక్కడ ఇలాగే జరుగుతుంది అని చెప్పారు. ఆ సినిమాలోని ఈచ్ అండ్ ఎవ్రీ సీన్, ఒక్క ట్రైలర్ ఇంత దుమారం లేపుతుంది. ప్రజెంట్ ఈ సినిమాకి సంబంధించి బాయ్కాట్ చేయండి, అసలు సినిమా రిలీజ్ అవ్వకుండా ఆపండి అంటున్నారు. ఎందుకంటే ఈ సినిమాలో చేసిన డైలాగ్స్ అదేవిధంగా ప్రతి ఒక్కటి అందరినీ కలిచివేస్తున్నాయి. మరి నిజంగా జరిగిందా అంటే ఎస్, ఎన్నో ప్రూఫ్స్ ఉన్నాయి మనకి. ఇండియా నుంచి ప్రతి సంవత్సరం ఇంతమంది అమ్మాయిలని మతం మార్పిడి చేస్తారు అనేది కూడా టార్గెట్లో ఉంది. అయితే వీళ్ళందరి టార్గెట్ ఒకటే, హిందూ అమ్మాయిలని ముస్లింలుగా మార్చాలి, లేకపోతే క్రిస్టియన్ అమ్మాయిలని ముస్లింలుగా మార్చాలి.
క్రిస్టియన్ ఫస్ట్ టార్గెట్ కాదు, హిందువులే ఫస్ట్ టార్గెట్. సో వాళ్ళని మారిస్తే వాళ్ళకి సంబంధించి మనీ కూడా ఇస్తారంట. ఇలా ఎన్నో కథనాలకు సంబంధించి ఈ కేరళ స్టోరీలో ఇంకా ఎన్నో విస్తుపోయే నిజాలు బయటపడబోతున్నాయి. మరి ఈ సినిమా రిలీజ్ అయితే చాలా విషయాలు బయటకు వస్తాయి కాబట్టే సినిమాని బాయ్కాట్ చేస్తున్నారు. మరి నిజంగా సినిమాని బాయ్కాట్ చేస్తే ఏమొస్తుంది? సినిమా రిలీజ్ అవ్వాల్సి ఉంటే ఎలా అయినా రిలీజ్ అవుతుంది. కానీ ఈ సినిమాకి సంబంధించిన డైరెక్టర్ లాస్ట్ టైమే ఎంతో కాంట్రవర్సీ చూశారు, కానీ ఈసారి దానికంటే ఎక్కువ చూడబోతున్నారు. అయినప్పటికీ కూడా ఫిబ్రవరి 26న ఈ సినిమా రిలీజ్ అవ్వబోతుంది. రిలీజ్ అయిన వెంటనే ఖచ్చితంగా సోషల్ మీడియా అంతా కూడా హడలెత్తిపోతుంది. ఇదొక వేకప్ కాల్, ఇది ప్రతి ఒక్కరికి ఒక వేకప్ కాల్ అంటూ ప్రజెంట్ సోషల్ మీడియాలో దీనికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళు కూడా మాట్లాడడం జరుగుతుంది. ఇందులో వేసే కేసులు ఎలా ఉంటాయి, వాళ్ళు ఎలా మభ్య పెడతారు, ఎలా మాట్లాడతారు, అసలు టార్గెట్ మీరే ఎందుకు అవుతున్నారు, మరి ఎందుకు మాట్లాడతారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ మీకు తర్వాత తెలుస్తాయి. ఇక పేరెంట్స్ ఎంత బాధపడుతున్నారు ప్రతి సీన్ని. లాస్ట్ టైం పేరెంట్స్ మీద ఎక్కువగా ఫోకస్ చేయలేదు, కానీ ఈసారి పేరెంట్స్ మీద కంప్లీట్ ఫోకస్. లాస్ట్ టైం వాళ్ళ బట్టల దగ్గర నుంచి ప్రతి ఒక్కదానికి. లాస్ట్ సిరీస్ మనం ఒక్కసారి గుర్తు తెచ్చుకుంటే అందులో ఒక సీన్ ఉంటుంది. అప్పట్లో ఆ సీన్కి సంబంధించి చాలా అంటే చాలా రచ్చ జరిగింది. ఆ సీన్ ఏంటి అంటే ఒక అమ్మాయి బుర్కా వేసుకొని వెళ్తుంది, ఇంకో ఇద్దరు అమ్మాయిలు బుర్కా లేకుండా వెళ్తారు. సో ఆ బుర్కా వేసుకున్న అమ్మాయి పైన ఎవరు ఏమి అనరు, కానీ వీళ్ళిద్దరిని హెరాస్ చేస్తుంటారు. అంతా ఆ అమ్మాయి ముందే ప్లాన్ చేసి ఉంటుంది. కానీ ఆ బుర్కా వేసుకున్న అమ్మాయి బయటకు వచ్చిన తర్వాత ఏమని చెప్తుంది తెలుసా? మీరు బుర్కా వేసుకుంటే ఖచ్చితంగా మీకు రెస్పెక్ట్ ఇస్తారు, బుర్కా అంటేనే రెస్పెక్ట్ అనుకుంటూ మాట్లాడుతారు. అప్పట్లో చాలా అంటే చాలా వైరల్గా మారింది. ఇక దాని తర్వాత ఎప్పుడైతే ఆ అమ్మాయికి నిజం తెలుస్తుందో, కేరళ స్టోరీ నిజం అని ఎంతోమంది బాధితులు బయటకు వచ్చారు. ఆ బాధితులు బయటకు వచ్చి మేము అక్కడికి వెళ్ళిన తర్వాత ఎన్నో సమస్యలు వచ్చాయి మాకు అని కూడా చెప్పిన కథనాలు కోకొల్లలు. సో మీ ఇమాజినేషన్కే వదిలేస్తున్నాను. సో మతపర కలహాలు లేపేటట్టుగా ఉంది ఈ సినిమా అని కూడా అంటున్నారు. Let's see, ఈసారి కేరళ స్టోరీ 2 రిలీజ్ అయ్యేంత వరకు వెళ్తుందా లేకపోతే ఆగిపోతుందా, ఓటీటీలో డైరెక్ట్ చూసుకోమని చెప్తారా అనేది చూడాల్సి ఉంది. సో కేరళ స్టోరీ 2 ట్రైలర్ చూసారా? చూసిన తర్వాత మీకే మంచి ఖచ్చితంగా కామెంట్ చేయండి.